ముమ్మిడివరం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో బైజూస్ ట్యాబ్లు మరియు స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేసిన ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్లు, స్టడీ మెటీరియల్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమం ప్రవేశపెట్టారన్నారు. విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మరియు విద్యాభారతి స్టడీ మెటీరియల్ బాలుర ఉన్నత పాఠశాల ముమ్మిడివరం నందు ఏర్పాటు చేసినటువంటి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ పిల్లల మోముల ఆనందం చూస్తూ ఉంటే సమక్షంలో అదేవిధంగా ఉపాధ్యాయులు వాళ్ళ ఉపాధ్యాయులందరినీ కూడా లిస్ట్ నా దగ్గర ఉంది. ముందు గాల్స్ వేసుకుని ఉండండి అమ్మా. గాల్స్ ముందుకు ఆ గొప్ప గండం మనకు ఒక రకంగా చెప్పాలంటే దాన్ని దాటడానికి సులువుగా చేసినటువంటి అందరికీ అంకితం చేయడానికి, అదేవిధంగా 8th class పిల్లల్ని కూడా టెక్నాలజీ పరంగా ముందుకు తీసుకెళ్తూ విద్యలో వాళ్ళని ఇంకా ఇంకా మంచి శిఖరాలను అధిరోహింపజేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రూపొందించినటువంటి విశేషమైనటువంటి.
ప్రతి సంవత్సరం మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో ఇవాళ అనేక సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ తీసుకున్నటువంటి చర్యలు మీరు అందరూ చూశారు. స్కూల్స్ని ఏ రకంగా మనం మోడరేట్ చేశాము, స్కూల్స్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎంత అద్భుతంగా మనం తీర్చిదిద్దామో మీరు అందరూ చూశారు. గతానికి ఇప్పటికీ స్కూల్స్ మనం చూసుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్స్ నుంచి కూడా వచ్చి మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇవాళ జాయిన్ అయ్యే పరిస్థితి ఇవాళ మనం కల్పించగలిగామంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం అది. ఇవాళ మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ గవర్నమెంట్ సెక్టార్లో ఒక అద్భుతమైన ఫ్యాకల్టీస్ ఉంటారు, అంటే అద్భుతమైన టీచింగ్ స్టాఫ్ ఉంటారు. చాలామంది అనుకుంటారు మేము ప్రైవేట్ స్కూల్స్లోకి వెళ్తే మాకు మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, మేము గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవడం వల్ల మాకు సరైన వసతులు అట్లాగే ఎడ్యుకేషన్ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటాయని మీరు అనుకోవచ్చు. కానీ గవర్నమెంట్ సెక్టార్లో చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇవాళ రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అంటే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఇవాళ తొలిమెట్టు మీకు గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న స్కూల్స్. ఇవాళ మీరు గవర్నమెంట్ సెక్టార్లో అద్భుతమైన ఫ్యాకల్టీస్, అద్భుతమైన టీచర్స్ ఉన్నారు మీకు, అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్. సాధారణంగా మనం ఈ నారాయణ, చైతన్య, ఆదిత్య కాలేజీలు చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏం లేదు, లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ బట్టి పట్టించడం, రాయించడం. వీళ్ళు ఓ ఎంసెట్ ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దేనికి వెళ్ళినా సరే అక్కడ అద్భుతంగా 600కు 600 మార్కులు వస్తూ ఉంటాయి. కానీ వాడు దేనికి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యే పరిస్థితి కూడా ఉండదు. ఇవాళ అలా కాదు, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇవాళ అద్భుతంగా డెవలప్ చేశారు మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. అంటే రూరల్లో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేద కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే మీ అందరికీ కూడా ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత ఎవరు ఎక్కడికన్నా వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉన్నాయి. మీరందరూ చూస్తున్నారు, ఇవాళ ప్రతి ఇంట్లోనూ ఒకరు మాస్టర్స్కి వేరే కంట్రీ వెళ్ళి చదువుకుంటున్నారు, అవునా కాదా? ప్రతి ఇంటి నుంచి ఒకరు మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అబ్బాయి లండన్లో ఉన్నాడు, మా అబ్బాయి జర్మనీలో ఉన్నారని చెప్తున్నారు. అమ్మాయిలు కూడా, అమ్మాయిల పేరు చెప్పలేదు అనుకోవచ్చు, ప్రతి ఇంట్లో కూడా అమ్మాయిలు కూడా ఇవాళ బయటికి వెళ్ళి చదువుకుంటున్నారు. అంటే చాలా ఈజీ అయిపోయింది ఇవాళ. ఇవాళ చదువుకోవడానికి మీకు ఎక్కడికైనా వెళ్ళి చదువుకునే అవకాశం మరి ఏ రాష్ట్రంలోనూ లేదు, ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. ఎడ్యుకేషన్ సిస్టంలో టోటల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, తల్లిదండ్రుల మీద ఒక్క రూపాయి కూడా భారం పడకుండా మీరు ఎంతవరకు అయినా సరే చదువుకునే సిస్టమ్ ఎక్కడుంది? మన Andhra Pradesh లో మాత్రమే ఉంది. అది జగన్ గారు మనకిచ్చిన ఒక అద్భుతమైన వరం, అది గిఫ్ట్. అది ఈ Andhra Pradesh లో ఉన్న నిరుపేద కుటుంబాలందరికీ కూడా మీ అందరికీ అద్భుతమైన అవకాశం. మీ అందరికీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసాం, అట్లాగే మీకు మంచి ఫుడ్ ఇస్తున్నాం, న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ ఇస్తున్నాం, అట్లాగే మీ అందరికీ కూడా తల్లిదండ్రులకు ప్రోత్సాహంగా ఉండాలని అమ్మఒడి ఇస్తున్నాం, అట్లాగే మీ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు బ్యాగులు కానీ బుక్స్ కానీ అన్నీ కూడా ఇస్తున్నాం. అన్నీ ఇస్తున్నామా లేదా? ఇస్తూ మీ అందరికీ కూడా చక్కటి కంటెంట్ ఉన్నటువంటి బైజూస్ ట్యాబులు కూడా. ఇది ఎక్కడైనా జరుగుద్దా? మన తల్లిదండ్రులే ఇది కొనివ్వాలంటే మన అరిచి గీ పెట్టినా సరే ఈ ట్యాబ్లు ఇస్తే వీళ్ళు పాడైపోతారనో ఇంకోటనో ఇంకోటనో మనకి ఇవాళ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ అద్భుతమైన కంటెంట్తో, అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ మీకు అందరికీ కూడా, అంటే సాధారణంగా మనం విన్నదానికంటే కంటి చూపుతో మనం చూసింది తొందరగా మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇవాళ బైజూస్ కంటెంట్ ద్వారా మీ కంటెంట్ మీకు లోడ్ చేసి మీ అందరికీ కూడా, అంటే ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా మీ అందరినీ కూడా నిష్ణాతులను చేయాలనే ఉద్దేశంతో మన అద్భుతమైన మన ప్రియతమ ముఖ్యమంత్రి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుని మీ అందరికీ కూడా ట్యాబ్లు కూడా ఇచ్చి మీ అందరికీ కూడా మంచి రేపొద్దున మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో, అంటే మీ తల్లిదండ్రులకి ఎంత డబ్బు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఆ కుటుంబ స్వరూపం మారాలంటే మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, అంతేనా? మీరు ఒక ఇంజనీర్ గానో డాక్టర్ గానో లేకపోతే ఇంకొక మంచి పొజిషన్గా మీరు సెటిల్ అయితే ఎవరికి గౌరవం ఉంటుంది?
తల్లిదండ్రులకు ఫస్ట్, తల్లిదండ్రులకి అంతే కదా. తల్లిదండ్రుల్ని ఫలానా వాళ్ళ అబ్బాయి ఒక డాక్టర్ అయ్యాడు, ఫలానా వాళ్ళ అబ్బాయి ఒక ఇంజనీర్ అయ్యాడు, ఫలానా వాళ్ళ అమ్మాయి ఒక సైంటిస్ట్ అయిందని తల్లిదండ్రులకు ముందు గౌరవం వస్తుంది కదా. నెక్స్ట్ చదువు చెప్పిన వాళ్ళకి, ఎవరు చదువు చెప్పారు, ఎక్కడ చదువుకున్నారని అడుగుతారు. ఇప్పటికీ నన్ను అడుగుతారు, ఎక్కడ చదువుకున్నారు మీరని. అంటే ఫలానా స్కూల్లో చదువుకున్నామంటే మనకు విద్య నేర్పిన గురువులకు గౌరవం. నెక్స్ట్ నీ పుట్టిన ఊరికి గౌరవం, అంతే కదా. ఆ ఊరు ఏ ఊరు అమ్మాయిదని అడుగుతారు, అంతే అడుగుతారా లేదా?